అందములందరి ఆనందములే. అందుకు చూడకపోతే ఒకటి, చూస్తే మరొకటి, ఇలా ఆ కప్పల్లాంటి కన్నులకు చెరొకటి చొప్పున ఆలోచనలు తాళాల్లాగా అందరూ అమ్మాయిలకు తగిలించి ఉంటాయి. నా గుండె తాళం వేసింది. సుబ్బారావు గారు లోపల నవ్వుకుంటూ కనిపించారు. ఆయన ఒకసారి అన్నారు, శిశువా, ఇలా లోపల నవ్వుకునే ప్రాయం అందరి జీవితాల్లో వస్తుంది. నవ్వితే ఏమనుకుంటారోనని నవ్వుకుంటారు కొందరు, జరిగినవి గుర్తుకొచ్చి నవ్వుకుంటారు కొందరు. అసలు నవ్వుతూ నేను ఆపాను ఆయన. సార్, ఇటీవల అమ్మాయిలు ఎందుకు సార్ ఎక్కడ చూసినా ఒక మొబైల్ పట్టుకుని నవ్వుతూ కనిపిస్తారు ఆయన అన్నాడు. చాలా కారణాలు ఉంటాయి. చాలాసార్లు అటుపక్క ఎవరూ ఉండరు. అంటే అదే శిశువ, నవ్వుతున్నప్పుడు మనం ఉన్నంతలో అందంగా కనిపిస్తాం. ఫోటోగ్రాఫర్ కూడా అందుకే స్మైల్ అంటాడు. అంటే అందరికీ కొద్దిగా అందంగా కనిపించాలని ఈ పిల్లలు కాదు అమ్మాయిలు బస్సుల్లోంచి దిగగానే ఒక మొబైల్ పట్టుకుని అలా నవ్వుతూ వెళ్ళిపోతున్నారంట అని నేను అడిగా. ఆయన అన్నాడు, అందరికీ కాకపోవచ్చు, నువ్వు ఉన్నావు అనుకో, అమ్మాయి నీ కోసం కూడా అలా చేయొచ్చు. ఊరుకోండి సార్, నన్ను చూసి ఏడు మొహం ఎక్కువ పెడతారు చాలామంది. అలా కాదు శిశువా అన్నాడు ఆయన. నిన్ను చూస్తూ ఒక అమ్మాయి ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది. నీకు ఆ అమ్మాయి నచ్చితే నీకు బాగుండదు, ఖచ్చితంగా బాగుండదు. అదన్నమాట టెస్టింగ్ అన్నమాట. ఆయన అన్నాడు, అంటే వీళ్ళెవరితోనూ అసలు మాట్లాడరన్నమాట అని నేను అన్నాను.
మాట్లాడతారు. బస్సులోంచి దిగి ఇంటికి వెళ్ళే దారిలో కొన్ని మాట్లాడేస్తారు. కరెక్ట్. బస్సులోంచి దిగగానే అమ్మాయి మొబైల్ ఆన్ చేయలేదంటే మనం నమ్మలేం. అని అన్నాడు. ఇంటి డాబా మీద ఒక మొబైల్ వాకింగ్ ఉంటుంది. కరెక్ట్. శిశువా, ఇన్ని అడుగుతున్నావు, ఎవరన్నా అమ్మాయి పడేసిందా ఏంటి? సార్, మీ దగ్గర దాపిక దాపరికం ఎందుకు, ఒకే ఒక్క మాట చెబుతాను అని అన్నాడు. ముందుకెళ్ళు, ముందుకెళ్ళు, కక్కొచ్చినప్పుడు ఆపకూడదు. నేను అన్నాను, ఏంటి సార్, నేనేదో అప్పుడే నెల తప్పినట్లు. నో, కక్కు పైత్యం చేత కూడా వస్తుంది, గో అహెడ్ అన్నాడు ఆయన. సార్, ఒక అమ్మాయి ఆకుపచ్చని చూడీదార్లో రోజు దిగుతుంది. నేను ఆ రోడ్డు ఇటువైపు ఉంటాను. Very good. Taliban లాగా మొహం కప్పుకుంటుంది. ఓ, మరి ఏం చూసావు ఆమెలో? ఎంత మాట సార్, అమ్మాయి ఆ కళ్ళను కప్పదు కదా. అలా దిగి ఆ కళ్ళల్లోంచి సూటిగా నా కళ్ళను గుచ్చుతుంది. నేను మూర్ఛరోగిలా ఇలా గిరగిరా తిరుగుతాను. శభాష్, అమ్మాయి కళ్ళల్లో ఉంటాయి అబ్బాయిలకు వేసే కళ్ళాలు. అలా రోజు జరుగుతోందా? అవును సార్. ఇంకా ఏం జరుగుతోంది? అలా నన్ను గుచ్చి కొంత దూరం వెళ్ళి మొబైల్ తీసి ఒక్కసారి వెనక్కి తిరిగి మరల గుచ్చు. ఇలా ఎంతకాలంగా జరుగుతోంది? ఓ రెండు నెలలు. ఆలోచిద్దాం. కళ్ళు బాగున్నాయా? అద్భుతం సార్, అద్భుతం. నా వల్ల కావటం లేదు. మొన్న ఇక లాభం లేదని బలంగా ఉన్న ఒక స్నేహితుడికి ఆనుకుని మరీ నిలబడ్డా. అయినా ఇద్దరం దాదాపు పడిపోయాం. జాగ్రత్త సుభా, సత్యం శివం సుందరం చిత్రంలో జీనత్తమాని పరిస్థితి కాకూడదు ఆవిడది. చూద్దాం సార్, కాకపోతే నాదో అనుమానం. అనుమానం తగిలిందా? గుడ్ సార్. మీకు ఆ ప్రాయంలో ఇలాంటివి ఏమీ జరగలేదా? జరగకుండా ఎవరూ ఉండరు. చూడు శిశువా, वो जवानी जवानी नहीं जिसकी कोई कहानी ना हो. వాహ్ వా వాహ్. ఇది ఓ హిందీ చిత్రంలోని పాట. చెబుతాను. ఒకసారి రైల్లో ప్రయాణిస్తున్నాను. గుడ్. ఎదురుగా అందమైన అమ్మాయి. కొద్దిగా వర్ణిస్తారా సార్? నన్ను సూటిగా చూడటం లేదు.
అందమైన వాళ్ళు చూడరు, కరెక్ట్? నేను చూస్తున్నానో లేదోనని గమనిస్తాను. అలా ఎందుకు చేస్తారు సార్ అమ్మాయిలు? అందములందరి ఆనందములే. అందుకు చూడకపోతే ఒకటి, చూస్తే మరొకటి, ఇలా ఆ కప్పల్లాంటి కన్నులకు చెరొకటి చొప్పున ఆలోచనలు తాళాల్లాగా అందరూ అమ్మాయిలకు తగిలించి ఉంటాయి. నా గుండె తాళం వేసింది. Super sir, super. కొద్దిసేపు అలా దోబూచులతో ప్రయాణం సాగింది. అప్పటికి నా ప్రక్కనున్న పెద్ద ఆయన తొందరపడి మీ ఇద్దరు ఎక్కడికి ఎక్కడి దాకా అని అడిగేశాడు కూడా. రెండు విషయాలు స్ఫురిస్తున్నాయి సార్. చెప్పు. మొదటిది ఏమిటంటే మీరు జంటగా కరెక్ట్గా ఉన్నారని ప్రపంచం అప్పటికే గుర్తించేసింది. రెండు, కాకపోయినా జంట అవ్వడానికి మొదటి మార్కు పడిపోయింది. తర్వాత ఏమైందో చెప్పండి. ఇక నేను ఆగలేనండి, నా వల్ల కాదు. మేము వేరే సార్ అన్నాను. అరే అనే I'm sorry అన్నాడు ఆయన. అమ్మాయి చిరునవ్వు నవ్వేసింది, ఏమీ అనలేదు. సార్ ఒక్కసారి, కనీసం ఒక్కసారి మీ వై మీ వైపు అలవోకగానైనా చూడలేదా? చూసింది. సుబ్బారావు గారిని మొదటిసారి కౌగిలించు ఆ రోజు. శిశువా, తరువాత చెబుతాను విను. ఆ చూపులో కొన్ని అర్థాలు ఉన్నాయి, నువ్వేమి నిర్ధారించుకోవద్దు అనేది మొదటిది. ఆయన్ని వదిలేసి స్థిమితంగా కూర్చున్నాను. రెండవది, ఇలా చాలామంది అనుకుంటారు, అనేస్తారు అనేది. మూడవది, కొద్దిగా నా ప్రతిక్రియను గమనించే ప్రక్రియ ఆ చూపులో స్పష్టమై. సార్, గమనించడం ఆడవాళ్ళ ఆస్తి సార్. ఆ గమనించే చూపులోనే అందం ఉంది. ఆ అందాన్ని ఆరాధించగలిగితే ఎక్కువగా అనుమానించే భార్యల వలన కూడా కూడా ఇబ్బందులు ఉండవు. ఆ గమనించే చూపులోనే అందం ఉంది. ఆ అందాన్ని ఆరాధించగలిగితే ఎక్కువగా అనుమానించే భార్యల వలన కూడా ఇబ్బందులు ఉండవు. అదే ఆమె నాతో తొలిసారి మాట్లాడింది. మరల లేస్తున్న నన్ను ఆపారు ఆయన. కూర్చుని ఉండమని సైగ చేసి, ఎక్కువ ఎగ్జైట్ కావద్దని. సార్, నాది పై బర్త్, ఏమనుకోకపోతే అంది అమ్మాయి. నో ప్రాబ్లం అన్నాను నేను. No problem, absolutely. చీకటి పడ్డాక పై బర్త్ ఎక్కేస్తాను.
సార్, కిందకి చూస్తూ ఉన్నారా? తప్పు శిశువా. మనం కాకపోయినా బుద్ధిమంతులుగా నటించకపోతే మనం కాకపోయినా బుద్ధిమంతులుగా నటించకపోతే అమ్మాయిలకు నచ్చరు. బుద్ధిమంతులు కాకపోయినా అమ్మాయిలకు నచ్చుతామా? నటించగలిగితే అలా తయారు చేయగలరనే గట్టి నమ్మకం వాళ్ళకు ఉంటుంది. ఓ, రాత్రి అలా గడిచిపోయింది అంతే, ఇంకేమీ జరగలేదా అండి? జరిగింది. ఆయన చేయి తీసుకుని కళ్ళకద్దుకున్నాను. అర్ధరాత్రి తరువాత ఎవరో నన్ను తట్టు తట్టుతున్నట్లు అనిపించి లేచాను. ఈ అమ్మాయి. కంగ్రాట్ సార్, అమ్మాయిలు రాత్రి ఎక్కువ ఆలోచిస్తారని చదివాను ఎక్కడో. ఆగు శిశువా, నాకు ఒక దుప్పటి ఇస్తున్నాం. ఉండండి సార్, మీరు సామాన్యులు కారు. ఆ పూలబాల దగ్గర నుండి ఓ మూర పల్లెకు మల్లెపూలు కొను కొంటాను. ఎందుకు? నా తలలో పెడతావా? అంత రొమాన్స్ వద్దన్నారు. లేదు సార్, మీ పాదాల వద్ద పెట్టేస్తా. వద్దు, నేను ఆలోచించాను. వద్దండి, నా దగ్గర దుప్పటి ఉంది అన్నాను. అంత అవకాశం ఎందుకు సార్ వదిలేశారు? ఆమె చక్కగా నవ్వి, ఇది మీ దుప్పటియే సార్, ఇప్పటికి ఐదోసారి జారి నా మీద పడింది అన్నది. సిగ్గుతో తీసుకుని ధన్యవాదాలు సమర్పించుకుని ఈసారి గట్టిగా కప్పుకున్నాను. అయినా ఇక్కడ ఓ గొప్ప విషయం ఉంది సార్, నేను అన్నాను. పర్వాలేదు చెప్పు అన్నాడు ఆయన. నాలుగు సార్లు ఆ దుప్పటిని మీకు తెలియకుండానే మీ మీద కప్పినట్లే కదా. నిజమే, ఇంకొకరిని దుప్పటితో కప్పటం, వాళ్ళ మొహాలు ముసుగులో కప్పుకోవటం ఆడవాళ్ళు తేలిగ్గా చేయగలరు. స్టేషన్లో దిగాక నాకు పుస్తకం ఇచ్చింది. My God, ప్రేమలేఖలు రాయటం ఎలా అని ఉంది దాని మీద. చంపేశారు సార్, ఇంకేముంది, అంతా అయిపోయింది. మీరు రచయిత్ర అన్నాడు. కాదు అంది. ఇది మీ పుస్తకమే, రాత్రంతా చదువుతూ పడుకున్నట్లున్నారు. పుస్తకం తీసుకుని నవ్వుకున్నాను. ఆ స్టాల్ వద్ద నేను కొన్న పుస్తకం ఒకటి, తొందరలో వాడు నా చేతిలో పెట్టింది మరొకటి. కానీ అభియోగం నా మీద వచ్చింది. ఏమి అభియోగం సార్? ఆ అమ్మాయి ప్రేమలేఖలు చదివి నేర్చుకునేవి కావు అన్నది. ప్రేమలేఖలు చదివి నేర్చుకునేవి కావు అని. ప్రేమ గురించి చదివితే అసలు తెలియదు, అలా తెలుసుకోవాలనుకునే వారికి జన్మలో తెలియదు, వస్తాను అని వెళ్ళిపోయాను. శరీరం ఎండిపోయినట్లే. సుబ్బారావు గారు లోపల నవ్వుకున్నారు. మబ్బులు వస్తాయి, మబ్బులు వస్తాయి, ఎందుకో వాన కురవదు శిశువా. కరెక్ట్ సార్, ఎందుకో.